chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే వరి సాగులో ఖరీఫ్లో రారాజుకున్న ఈ వరి వెరైటీ పేరు ఏమిటో చెబుతానండి. అదేవిధంగా ఖరీఫ్లో రారాజుగా ఉండే వరి వెరైటీలు కొన్ని పేర్లు కూడా నేను ఇప్పుడు చెబుతానండి. అవి రీసెర్చ్లో ఉన్నాయి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వ్యవసాయంలో నాలెడ్జ్ పెంచుకోండి. నేను చెప్పే వెరైటీలు కూడా అర్థం కాకపోతే ఒక పేపర్ మీద నోట్ చేసుకోండి ఫ్రెండ్స్, మన ఫాలోవర్స్ అందరూ. ఇక్కడ ముఖ్య పాయింట్ ఏంటంటే, మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ KNM 733 అండి. అయితే ఖరీఫ్ వరి సాగులో రారాజుగా ఉందండి ప్రస్తుతానికి. ఈరోజు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, KNM 733 కింటా రేటు వచ్చి కర్ణాటక మార్కెట్ 2800 పచ్చొడ్లు నడుస్తున్నాయని వాంటెడ్గా కావాలని కూడా మెసేజ్లు వస్తున్నాయి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ముఖ్య పాయింట్ ఏంటంటే, కొన్ని జిల్లాల్లో KNM 733 first ప్లేస్లో ఉందండి. కొన్ని ఏరియాలో KNM 1638 first ప్లేస్లో మార్కెట్లో ఉందండి. అదేవిధంగా కొన్ని జిల్లాల్లో RNR 31479 first ప్లేస్లో నడుస్తుందండి. మరికొన్ని జిల్లాల్లో BPT 5204 first ప్లేస్లో ఉందండి. ఇవన్నీ ఎందుకు చెబుతున్నామంటే, ఏరియాకు తగ్గట్టు రైతులు అనుకూలంగా వేసుకుంటున్నారండి. ఏ ఏరియాలో ఏ వెరైటీ సూట్ అవుతుందో వాటి గురించి చెబుతున్నానండి. అయితే KNM 733, KNM 1638, RNR 31479 ప్రతి జిల్లాలో వేస్తున్నారండి. ఇక్కడ మరొక ముఖ్య పాయింట్ ఏంటంటే, KNM 733 ఖరీఫ్లో షుగర్లెస్ సెగ్మెంట్ కింద మిల్లర్స్ కొనుగోలు చేస్తారండి. అదేవిధంగా KNM 1638 BPT ప్లేస్లో మిల్లర్స్ కొనుగోలు చేస్తారండి. ఇకపోతే RNR 31479 ఏ సెగ్మెంట్ కింద మిల్లర్స్ కొనుగోలు చేస్తారంటే, జై శ్రీరామ్ గోల్డ్, అంకూర్ సోనా, హెచ్ఎంటీలు, కావేరి చింట్లు, చిట్టిపుట్టీలు వీటన్నిటికీ సూటబుల్గా 31479 మిల్లర్స్ కొనుగోలు చేస్తున్నారండి. ఇక్కడ నెక్స్ట్ సంవత్సరానికి కొత్త వెరైటీలు ఏమి వస్తున్నాయంటే, KNM 7715, KNM 12510, KNM 12368, MTU 1224, BPT 5204 improved. ఇవన్నీ నెక్స్ట్ సీజన్కి రీసెర్చ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. అవి వస్తున్నాయండి.